ఇప్పుడే ఉయ్యాలవాడ నుంచి జమ్మలమడుగుకు వచ్చేసామండి. పొద్దున్నే వచ్చేసానండి. అన్నీ ఎక్కడివక్కడే ఉన్నాయి. ఇప్పుడు అంతా వంట అందుకు చేసేయాలా. ఊరి దగ్గర నుంచి వచ్చేసాను కదండి. మార్నింగ్ మార్నింగే పూజ చేసేసానండి. స్వామి అమ్మవార్లకు పూజ ఈ విధంగా చేసేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిందనమాట.
ॐ श्री शारदाम्बिकायै नमः।
తులసి కోట దగ్గర కూడా ముగ్గేసుకొని దీపం పెట్టేశానండి. ఇక్కడ పాలు వేడి చేసి పెట్టేశానండి. ఇప్పుడు ఒక గ్లాస్ మంచి వాటర్ తాగేసి తర్వాత మిల్క్ తీసేసుకుంటాను. ఈ తొట్టె అంతా కంప్లీట్ అయిందండి, తీసేసాను పొన్నగంటి కూర. ఇంక ఈ తొట్టిలో తీసేస్తున్నాను. ఇప్పుడు ఆకింత వచ్చేసింది. ఈ తొట్టిలో తీసేయాలా. ఈ తొట్టి కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఆ తొట్టింది, అవి తీసేయాలి. ఇక్కడ ఉందండి, ఇదంతా తీసేయాలి. అయిపోయాయండి. ఇక్కడ కొమ్మలకు కూడా తీసేసాను. ఆకు మొత్తం ఫుల్గా ప్లేట్ నిండి వచ్చేసింది. పొనగంటి కూర అండి. ఒకటికి 2 సార్లు బాగా కడుగుతున్నాను అనమాట. ఈ ఆకు ఉడకబెట్టడానికి అనమాట, తాలింపు చేయడానికి. సపరేట్ బౌల్లోకి తీసుకుంటున్నానండి ఆకు. స్టవ్ పైన పెట్టానండి పొనగంటి కూర. కడిగేసి కొద్దిగా సాల్ట్ వేసి స్టవ్ పైన పెట్టేశాను. ఆకు ఉడికిందండి మెత్తగా. స్టవ్ కట్టేసాను అనమాట. ఇప్పుడు వడగేస్తే సరిపోతుంది. నీళ్ళన్నీ పోయేట్టుగా వడేసానండి ఆకును. చల్లారిన తర్వాత పెట్టేస్తాను. పొనగంటి కూర అయిపోయిందండి, చేసేసాను. తింటున్నామండి చపాతీ. పొనగంటి కూర చపాతీ అండి విత్ కాంబినేషన్. ఇప్పుడు తింటున్నాము. పువ్వులు ఉన్నాయండి, పూలు కోస్తున్నానండి.
శంఖం పువ్వులన్నీ కోసేసానండి. కంప్లీట్ అయినవి మొత్తము. పువ్వులు కోసేయకోకుంటే కాయలు వచ్చేస్తాయండి. ఈ విధంగా ఇట్లా కాయలు వచ్చేస్తాయి. ఈ వర్షాలు ఎటుకనమాట రోజు దండిగా పూస్తున్నాయి పూలు. పూలు ఉన్నాయండి. జాజి పూలు మొగ్గలు కోస్తాను. జాజి మొగ్గలండి కోసేసాను. ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి అన్ని చిన్న చిన్న మొగ్గలు. ఈ బాక్స్కు ఫుల్ వచ్చేసాయండి శంఖం పువ్వులు. జాజి పూలు అండి ఇన్ని వచ్చేసాయి. స్మెల్ బాగున్నాయండి. బ్లౌజ్ కటింగ్ చేస్తున్నానండి. స్టిచ్చింగ్ చేస్తున్నానండి బ్లౌజు. అగరబత్తీలన్నీ కవర్లలో పెట్టేసామండి. ఇక్కడ ఈ బాక్స్, ఇక్కడ ఈ బాక్స్, ఇక్కడ ఈ బాక్స్ అండి. ఇక్కడ వెయిట్ చూస్తున్నాను.